అసెంబ్లీలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై బీఆర్ఎస్ చర్చలో పాల్గొనకపోవడం బాధాకరమని, రెండు టర్ములు అధికారంలో ఉన్న B R S alias T R S party Telangana ప్రజలను మోసం చేసిందని, నీళ్లు నిధుల నియామకాల కోసం పోరాడి సాధించుకున్న తెలంగాణలో రెండు సార్లు అధికారంలో ఉండి బీఆర్ఎస్ పార్టీ మోసం చేసిందని, గులాబీ పార్టీ మోసం చరిత్రలో మిగిలిపోతుందని అన్నారు. ఉమ్మడి రంగారెడ్డి పాలమూరు జిల్లాతో పాటు కొంత నల్గొండ జిల్లా కోసం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయింది. సాగునీటి కోసం ఉపయోగపడే ప్రాజెక్టును నిర్లక్ష్యం చేశారు. కేవలం ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు చేశామని మాట్లాడుతున్నారు. డిపిఆర్ మాత్రం ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లకు రెడీ చేశారు. ఆ డిపిఆర్ను కేంద్రం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో వెనక్కి పంపితే షార్ట్ ఫాల్స్ మాత్రం గుర్తించలేకపోయారు అని విమర్శించారు. అధికారంలో ఉన్నప్పుడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును విస్మరించిన బీఆర్ఎస్ ఇప్పుడు కల్లబొల్లి మాటలు చెప్తుందని, మరోసారి ఉమ్మడి రంగారెడ్డి, పాలమూరు, నల్గొండ జిల్లా ప్రజలను మోసం చేయడానికి సిద్ధమయ్యారు అని, ఇప్పటికైనా తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ నేతలు క్షమాపణలు చెప్పాలని పీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కేసీఆర్, కేసీఆర్, కేసీఆర్ రావాలి అసెంబ్లీకి, కేసీఆర్ రావాలి అసెంబ్లీకి, కేసీఆర్ రావాలి, కేసీఆర్.
ఈరోజు అసెంబ్లీలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పట్ల బీఆర్ఎస్ పార్టీ చర్చల్లో పాల్గొనలేదంటే, రెండు పర్యాయాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఏ ఆకాంక్షలతోనైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలతోటి, నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి పార్టీగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఈ చరిత్రలో నిలిచిపోతుందనేది మనం వాస్తవాన్ని గ్రహించాలి. ఎందుకనంటే కాళేశ్వరం కంటే ముందు ఏదైతే ప్రాజెక్టును ప్రారంభించినటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు కానీ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు కానీ, నల్గొండ కొంత ప్రాంతానికి కానీ సాగునీటి కోసం ఉపయోగకరమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ఏమాత్రం కూడా కంప్లీట్ చేయకుండా కేవలం ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినామని చెప్పి మాట్లాడుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు డిపిఆర్ మాత్రం ఎనభై నాలుగు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రెడీ చేస్తారు. కానీ దాని డిపిఆర్ కోసం మాత్రం కేంద్ర ప్రభుత్వం ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో దాన్ని వెనక్కి పంపితే కనీసం అధికారంలో ఉన్నప్పుడు దాని రిమార్క్ కూడా ఐడెంటిఫై చేయనటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇప్పుడు మహబూబ్ నగర్ పట్ల, రంగారెడ్డి పట్ల, నల్గొండ ప్రజల పట్ల కళ్ళబొల్లి మాటలు చెప్పి తెలంగాణ సమాజాన్ని నీటి విషయాల పట్ల వారు చేసినటువంటి తప్పిదాన్ని ఈ సమాజం ఎక్కడ గ్రహిస్తుందో అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయడం అనేది చాలా శోచనీయ అంశం. ఇప్పటికైనా తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ పార్టీ ఎల్పీ నాయకులు, ఉపనాయకులుగా ఉన్నటువంటి హరీష్ రావు గారు, అప్పటి ఇరిగేషన్ శాఖ మంత్రి క్షమాపణ చెప్పి నీళ్ల విషయంలో తెలంగాణ రాష్ట్రానికి మేము ద్రోహం చేశాం కాబట్టి మమ్మల్ని క్షమించండి అని చెప్పి క్షమాపణ కోరాలని చెప్పి ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.